ఈ సంవత్సరం ఆడుదాం ఆంధ్ర అనేది లాంచ్ అయ్యింది. కానీ రానున్న సంవత్సరాలలో దీన్ని ఇంకా పెద్ద ఈవెంట్గా ఆర్గనైజ్ చేస్తాం. పదమూడవ తేదీన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్లోజింగ్ సెరమనీకి రాబోతున్నారు. It will be eye feast for the Visakhapatnam people also. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏ రకంగా దీన్ని ఇంత గొప్పగా చేయగలిగినామో మీకు వివరించి చెప్తారు. రానున్న రోజులలో ఆడుదాం ఆంధ్ర అనేది మన జీవితాలలో ఒక భాగం కాబోతుంది. ప్రతి సంవత్సరం ఇదే పీరియడ్లో ఇంకా గొప్పగా ఈ ఆడుదాం ఆంధ్ర ఆర్గనైజ్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ I wish everyone all the very best. మీ కుటుంబానికి మంచి పేరు తేవాలా, మీ సమాజానికి మంచి పేరు తేవాలా, మీ ఊరికి మంచి పేరు తేవాలా, మీరు ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the very best. Thank you.
Thank you so much sir. తర్వాత
అందరికీ విజ్ఞప్తి, టీం క్రీడాకారులందరూ కూడా మినిస్టర్ గారు స్పీచ్ అయిపోగానే మీరు దయచేసి డిక్లరేషన్ ఆఫ్ మీట్ ముందు మీరు అందరూ లేచి నుంచోబెడితే అప్పుడు డిక్లరేషన్ ఆఫ్ మీట్ ఓపెన్ చేస్తారు మినిస్టర్ గారు. Thank you.
ఇప్పుడు రాష్ట్ర క్రీడా పర్యాటక సాంస్కృతిక శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీమతి ఆర్కే రోజా మేడం గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రోజా మేడం ప్లీజ్.